కొండంత ఆశతో మనసిచ్చిన వాణ్ణి మనువాడింది. మూడు ముళ్ళు ఏడడుగులు వేసింది. అయితే నమ్మి వరించిన పాపానికి ఆ తర్వాత పరిణామాలను భరిస్తూ వచ్చింది. కానీ భర్త నుంచి ఎదురైన నిర్లక్ష్యం, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, లోన్ల భారంతో కుంగిపోయింది. ఇద్దరు పిల్లలతో కలిసి సూసైడ్ చేసుకున్న ఆ వివాహిత సూసైడ్ నోట్లో పెళ్లి తర్వాత జరిగిన పరిణామాలను వివరించింది. Tirupati జిల్లా చిత్తూరులో వివాహిత ఆత్మహత్య అందరినీ కలిచివేసింది.
Tirupati జిల్లా పుత్తూరులో ఓ వివాహిత తన ఇద్దరు కుమార్తెలతో కలిసి బలవన్మరణానికి పాల్పడింది. అప్పులు ఎక్కువవ్వడం, భర్త స్థిరపడకపోవడం, తనపై నిర్లక్ష్యం చూపించడం తట్టుకోలేని పద్మ అనే వివాహిత ఇద్దరు చిన్నారులతో కలిసి సూసైడ్ చేసుకుంది. సూసైడ్ సమయంలో తన బాధను ఓ లెటర్ రూపంలో రాసిపెట్టి చనిపోయింది. తనలాంటి వారికి ఇది ఓ గుణపాఠం కావాలంది. కాలేజీలో చదువుకునే రోజుల్లో ప్రేమించుకున్న శివ, పద్మ ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. వీరికి 7 ఏళ్ల తేజశ్రీ, 5 ఏళ్ల లాస్య ఉన్నారు. భర్త ఉద్యోగరీత్యా బయటకు వెళ్లిన సమయంలో పద్మ తన ఇద్దరు కుమార్తెలతో కలిసి ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. సాయంత్రం డ్యూటీ ముగించుకుని ఇంటికి చేరుకున్న భర్త శివ ఇంటి తలుపులు ఎంతగా తట్టినప్పటికీ భార్య తీయకపోవడంతో కిటికీలోంచి తొంగి చూశాడు. దీంతో పద్మ ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకున్న ఘటన వెలుగు చూసింది.
అది ఏం లేదు సార్, కొన్ని ఫైనాన్షియల్గా అప్పులు ఉన్నాయి. అది గ్రూప్స్కి సంబంధించింది. అది నాకు జాబ్ ఇన్ని రోజులు లేదు. నేను ఇప్పుడు ఏదో జాబ్ వచ్చిందనేసి డైలీ అప్ అండ్ డౌన్ చేస్తున్నా శ్రీ సిటీ నుంచి పుత్తూరు. ఈ సెకండ్ జాయిన్ అయినాను. ఇంకా సర్లే అని చెప్పాను. ఆ అమ్మాయి కూడా బాగా మాట్లాడింది సార్. వచ్చే లోపల అది ఏమో తెలియదు, టక్కని సూసైడ్ చేసుకునేసింది సార్.
ఇక పద్మ కుటుంబమైతే సూసైడ్ వార్త తెలియడంతో కుప్పకూలిపోయింది. ఇటీవలే శ్రీ సిటీ వెళ్లడానికి ఓ వెహికల్ కూడా కొనిచ్చానన్నాడు తండ్రి. ఇలా ఎందుకు చేసుకున్నారో తెలియడం లేదని కన్నీటి పర్యంతమయ్యాడు.
వాళ్ళిద్దరూ ఒకటిగా కూర్చొని బడికి వస్తా, కాలేజీకి వస్తా పోతా ప్రేమించి పెళ్లి చేసుకునేసారు. సరే, మేము అప్పటి నుంచి కొంతకాలం వాళ్ళు తెలిసి తెలియకుండా ఉన్నా కానీ అంత చూసుకుంటున్నాము మంచిగానే. తల్లిదండ్రులు వస్తా పోతున్నాము, ఆ బిడ్డని మంచిగా ఇంటికి తోలుకొని మేము కూడా మంచిగా చేస్తానే ఉన్నాము. ఈ మధ్యలో వాళ్ళు ఆర్థికంగా ఏదైనా ఏ పని పాటలు పోకుండా ఏదైనా ఇబ్బందులు పడి ఏదైనా చెడిపోయినాడా ఎడ చేసినా మాకు తెలియదు. వాళ్ళు పూర్తి చెప్పలేదు విషయాలు. ఇప్పుడు పరిస్థితి ఏమంటే, నాకు ఇది 4 రోజులకు ముందుగా వచ్చి ఫోన్ చేసి బండి లేదు నాయన, శ్రీ సిటీకి పోవాలా పనికి బాధలు అంటే తూచి బండి కూడా ఇచ్చినాను, ఏదో పోతా వస్తానాడు. అసలు ఎందుకు ఈ విధంగా అఘాయిత్యం చేసుకోవాల్సి వచ్చిందో అర్థం కాలేదే.
ఆర్థిక ఇబ్బందులు, భర్త నిర్లక్ష్యం వెరసి పద్మ చిన్నారులతో కలిసి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోందన్నారు పోలీసులు. దీనిపై విచారణ జరుపుతున్నామన్నారు.
కృష్ణానగర్ 3లో ఒక ముగ్గురు, ఒక తల్లి, ఇద్దరు చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉరేసుకొని చనిపోయినారని ఒక టెలిఫోన్ ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా రావటం జరిగింది. ఆ ఇంట్లో అప్స్టైర్లో తల్లి పద్మ వి పద్మ 27 years, ఈ లాస్య 5 years, ఈ తేజశ్రీ 7 years, వీళ్ళు హ్యాంగ్ చేసుకొని ఉన్నారు, కింద దింపి ఉన్నారు.
ఇక్కడ విచారిస్తే భర్త డ్యూటీకి పోయినప్పుడు ఈ ముగ్గురు ఇంట్లో తలుపేసుకొని హ్యాంగ్ చేసుకున్నట్టు, భర్త సాయంత్రం తిరిగి 6:30కి ఇంటికి వచ్చినప్పుడు తలుపేస్తున్నారు, దాన్ని బ్రేక్ చేసి ఇంట్లోకి వస్తే చనిపోయినట్టు చెప్తున్నారు. దీన్ని విచారించి దీనిపైన తదుపరి చర్యలు తీసుకుంటారు.
పద్మకు 8 ఏళ్ల క్రితం శివశంకర్తో ప్రేమ వివాహం జరిగింది. తల్లిదండ్రులను కాదని చేసుకున్న ఆ పెళ్లే తన జీవితానికి ఉరితాడైందంటూ ఆమె రాసిన సూసైడ్ లెటర్ కన్నీళ్లు పెట్టిస్తోంది. భర్త నుంచి ఎదురైన నిర్లక్ష్యం, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, లోన్ల భారం తనను ఎలా కుంగదీసిందో పద్మ ఆ లేఖలో హృదయ విదారకంగా వివరించింది. మరో జన్మ అంటూ ఉంటే తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకుని పుట్టింటి వాళ్లతో జీవితాంతం కలిసి ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అన్నా, నన్ను క్షమించు. ఇప్పటి వరకు నీతో మాట్లాడలేదంటే నీ మీద ప్రేమ లేక కాదు, నిన్ను ఫేస్ చేసే ధైర్యం లేక, నువ్వడిగే ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం లేకే నీతో మాట్లాడలేదు. నీ నోటి నుంచి పాప అని చివరిసారిగా విని 8 ఏళ్లవుతుంది. నీ నోటితో పాప అని ఒక్కసారి పిలిస్తే చాలురా అన్నా, సారీ నాన్నా అంటూ పద్మజ రాసిన లేఖ అందర్నీ కలచివేస్తోంది.